పేద ప్రజలకు వైద్యం అందించడానికి జైపూర్ మండలం ఇందారం గ్రామంలో ఇరవై లక్షల వ్యయంతో నిర్మించనున్న ఆరోగ్య కేంద్రానికి చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి భూమి పూజ చేశారు.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం ఇందారం గ్రామంలో ఆరోగ్య కేంద్రం నిర్మాణం కొరకు చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ భూమి పూజ చేశారు. చిన్నపిల్లలకు టీకాలు, బీపీ, షుగర్, చిన్న చిన్న రుగ్మతల బారిన పడిన వృద్ధులకు నెలసరి పరీక్షలు చేయించుకునే గర్భిణీ స్త్రీలకు ఈ సబ్ సెంటర్ల ద్వారా వైద్య సేవలు అందిస్తామని అన్నారు. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం నిర్వహించే అన్ని రకాల వైద్య సేవల్లో గ్రామాల్లో పేద ప్రజలకు ఆరోగ్య కేంద్రాల ద్వారా నిర్వహిస్తారని కుందారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ శ్రావ్య అన్నారు. ఈ సందర్భంగా చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం విద్య, వైద్యంపై ప్రత్యేక దృష్టి సారించిందని పేర్కొన్నారు. ఇందారం గ్రామంలో నిర్వహించిన తలపెట్టిన ఆరోగ్య కేంద్రం నిర్మాణ పనులు ఆరు నెలల గడువులో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
ఇందారంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక వెల్నెస్ సెంటర్ శాంక్షన్ అయింది. దీనికి భూమి పూజ కూడా చేయడం జరిగింది. సుమారు ఇరవై లక్షల నుంచి ఖర్చు పెట్టి ఈ వెల్నెస్ సెంటరు ఒక సిక్స్ మంత్స్లోనే ఈ వెల్నెస్ సెంటర్ని కంప్లీట్ చేసి ప్రజలకు ఉపయోగపడేలాగా ఈ వెల్నెస్ సెంటరు ఇక్కడ స్థాపించడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో విద్య, వైద్య దీని గురించి రేవంత్ రెడ్డి గారు దృష్టి పెడుతున్నారు. అన్ని చోట్ల కూడా ఈ వైద్యం గురించి ఈ ఫెసిలిటీస్ కల్పించి ప్రజలకు తక్కువ ఖర్చుతో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించాలని చెప్పి ఈ వెల్నెస్ సెంటర్స్ అన్నీ కూడా తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పి వారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు ఇందారంలో ఈ వెల్నెస్ సెంటర్ భూమి పూజ చేసి త్వరలోనే దీన్ని ప్రారంభం చేయడం జరుగుతుంది.